ప్రైజ్ అండి. Ps.Yesupadam, Berachah Ministry, Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. దైవజనులు praveen pagadala గారు హఠాన్ మరణం మాకు చాలా ఆశ్చర్యాన్ని, దిగ్భ్రాంతిని గురి చేసింది. సోషల్ మీడియాలో వారి మరణ వార్త విని మేము చాలా బాధపడ్డాం. ఎందుకంటే వారు మా యొద్దకు వచ్చారు. యూత్ మీటింగ్కి వారిని మేము పిలిచాము. వారు తక్కువ సమయంలో మాతో ఎంతో చాలా క్లోజ్నెస్గా, ఎంతో చనువుగా మాతో ఉన్నారు. అటు యవనస్తులతో కానీ, మా ఇంటి వారితో కానీ, పిల్లలతో కానీ చాలా చనువుగా ఉండేవారు. గొప్ప దైవజనులు. మరి వారి సందేశాలు, వారి యొక్క డెబిట్ బెన్హర్ గారి యొక్క రక్షణ టీవీలో మేము చూసాం. మేము నిజంగా చూచి చాలా మేలు పొందాం, చాలా బ్లెస్ అయ్యాం. మరి అటువంటి క్రైస్తవ నాయకుడు ఉండటం చాలా మేలు. క్రిస్టియన్ కమ్యూనిటీకి ఈయన చాలా బ్లెస్సింగ్గా ఉన్నారని మేము తలంచాం. కానీ వీరి యొక్క మరణ వార్త విని క్రిస్టియన్ కమ్యూనిటీ మరి చాలా పోగొట్టుకుందా అని అనిపిస్తుంది. మరి ఈయన మరణం అనేది ఒక మిస్టరీగా ఉంది. అది యాక్సిడెంట్ అయినా కావచ్చు, లేక హతమార్చటం అన్నా కావచ్చు. అది ఏమైందో అయితే మాకు తెలియదు. కానీ దయచేసి గవర్నమెంట్ వారు ఆంధ్ర వారు కానీ, ఇటు తెలంగాణ వారు కానీ, మరి అధికారులు ఈ విషయంలో కలుగ చేసుకుని తగిన న్యాయం క్రిస్టియన్ కమ్యూనిటీకి మీరు చేయవలసిందిగా కోరుచున్నాం. మరి వారి కుటుంబం కొరకు మేము తప్పకుండా ప్రార్థన చేస్తున్నాం, వారి ఆదరణ కొరకు. praveen pagadala గారి యొక్క ప్రాణాన్ని తీసుకోవచ్చు కానీ వారి ఆత్మను ఎవరు తీసుకోలేరు కదా. ఆయన క్రీస్తు నందు క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యారు. మరి నిజంగా ఆయన చాలా ధన్యులు. ప్రభునందు మృతి పొందు మృతులు ధన్యులు అని ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనంలో వ్రాయబడింది. మరి ఆయన ప్రభు కొరకు, ప్రభు నందు, ప్రభు పని చేస్తూ ఆయన పరిచర్యలో తన యాత్రను ముగించారు. ఒకవేళ యాక్సిడెంట్ అయితే పర్వాలేదు, కానీ చంపినట్లయితే మరి ఎవరు చంపారు, తన దోషులు ఎవరో దాన్ని కలుగు చేసుకుని తగు విచారణ జరిపించి అటు ఆంధ్ర వారు కానీ ఇటు తెలంగాణ వారు కానీ దీనికి పట్టించుకుని ఎవరు క్రిస్టియన్ కమ్యూనిటీకి న్యాయం చేస్తారా అని మరి టోటల్ క్రిస్టియన్ కమ్యూనిటీ ఎదురు చూస్తూ ఉంది. మరి టోటల్ క్రిస్టియన్ కమ్యూనిటీకి చాలా గాయం కలిగింది. అటు హైదరాబాద్లో మాత్రమే కాదు, తెలంగాణలో మాత్రమే కాదు, ఆంధ్రాలో కూడాను, అంతేకాకుండా ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు కూడా సోకింది. కాబట్టి ఈ విషయంలో మరి సరైన న్యాయము చేకూర్చాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. praveen pagadala గారి యొక్క కుటుంబానికి మా సానుభూతిని తెలియపరుస్తున్నాం. వారి కుటుంబ ఆదరణ కొరకు మేము తప్పకుండా ప్రార్థన చేస్తున్నాం. Thank you. God bless you.